నా దరిద్రం ఏంటో నా చుట్టూనే తిరుగుతూ ఉంది. నా దరిద్రం మొత్తం రెండు వేల ఇరవై ఐదులోనే పోయింది అనుకుంటే రెండు వేల ఇరవై ఆరులో కూడా నా వెనకలే వస్తుందన్నమాట. అయితే ఈ వీడియో తీసి ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసరికి చాలా కష్టం అవుతుంది. అంత కష్టపడి కూడా నేను వీడియోస్ తీస్తుంటే అసలు ఒక్క వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ అయితే అస్సలు లేరనమాట. అలా అని నేను బాధపడుతూ నా బాధలో నేను ఉంటుంటే కొంతమంది అయితే నేను ఛానల్ స్టార్ట్ చేయమంటే స్టార్ట్ చేశారు, నా సపోర్ట్ వల్లనే ఛానల్ రన్ చేస్తున్నారు, చిన్న బాబును తీసుకొని చాలా కష్టపడుతుందని నా ఛానల్లో నేను చెప్తేనే వాళ్ళు ఛానల్ రన్ చేస్తున్నారని చాలా అనుకుంటున్నారంట. ఎవరి ఇష్టం వాళ్ళది అనుకోండి, కానీ నేనైతే ఎవరి సపోర్ట్ వల్ల ఛానల్ స్టార్ట్ చేయలేదండి. నేను మా ఆయన ఇద్దరం అనుకొని నా ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ సక్సెస్ అవ్వాలి అని నేనైతే కష్టపడుతున్నాను అనమాట. చిన్న బాబుని తీసుకొని వీడియోస్ చేస్తుందని చెప్పేసి నా ఛానల్లో నేను చెప్తేనే తనకు సబ్స్క్రైబర్స్ వచ్చారు అని చెప్పి ఎవరి డప్పు వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఎవరు కొట్టుకుంటున్నారో, ఎవరు అలా అంటున్నారో ఈ వీడియో చూస్తున్నారు వాళ్ళకు తెలుసు కూడాను. కానీ నేనైతే ఎవరి సపోర్ట్ వల్ల ఇంతవరకు రాలేదు, నా సపోర్ట్ వల్ల నేను వచ్చాను. మీరందరూ నాకు సహకరిస్తున్నారు, అదే నాకు చాలు. అయితే వీడియో ఏంటంటే ఇంట్లో సరుకులు అయిపోయాయని చెప్పేసి డిమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చేసానమాట. ఏంటంటే ఇడ్లీ రవ్వ, గోధుమ పిండి, మినప్పప్పు, ఇంకా పసుపు, ఇవన్నీ అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. అవైతే డబ్బాలలో నింపేసి పెట్టేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక మొత్తం డబ్బాలలో అయితే నింపేస్తున్నాను. నింపేసి అయితే పైన పెట్టేశాను. ఇలా తొందర తొందరగా పెడుతున్నాను కాబట్టి కొంచెం కొంచెం కింద అయితే పోతుందనమాట. అయినా పర్లేదు, కొంచెమే కదా. చూడండి నా తొందరపాటు, ఎందుకు అంత తొందర అనుకుంటున్నారేమో. బాబు అయితే పడుకున్నాడు, వాడు మళ్ళీ లేస్తే నాకు పనులు చేసుకోవడానికి అస్సలు కుదరదు కాబట్టి బాబు పడుకున్నప్పుడే నేను తొందర తొందరగా పనులన్నీ పూర్తి చేస్తాను. ఇక చూసారా, బాబు కోసం బిస్కెట్ డబ్బా కూడా తెచ్చాను అనమాట. చిన్న చిన్నవి బాగా తింటున్నాడు. ఆ తర్వాత పెద్ద డబ్బాల నుంచి చిన్న డబ్బాల్లోకి అయితే కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అవన్నీ కూడాను పైకి పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, పెద్ద డబ్బాలు ఊరికే పైనుంచి కిందకి తీయాలంటే చాలా కష్టం అవుతుంది కాబట్టి డైలీ యూజ్ చేయడానికి చిన్న డబ్బాలు అయితే పక్కన వాడుతూ ఉంటాను. ఈ పెద్ద డబ్బాలు అయితే పైకి పెట్టేస్తానన్నమాట. చూసారా, ఇలా బాబు పడుకున్నప్పుడే నా చిన్న చిన్న పనులు మొత్తం పూర్తి చేసుకుంటాను. అలానే తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే లైవ్ పెట్టుకుంటానన్నమాట. అమ్మ అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు కదా, మరి అడగకుండా లైక్లు ఎలా చేస్తారు? చెయ్యరు కదా. ప్లీజ్ అండి, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి వెళ్ళండి. అలానే మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో చెప్పండి ఎలా ఉంది, ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, ఎలాంటి వీడియోస్ చేస్తే తొందరగా సక్సెస్ అవుతారు. అలానే ఎక్కువ వాచ్ అవర్స్ కూడా నాకు లేవు, వాచ్ అవర్స్ రావాలంటే ఏం చేయాలి అనేది కూడా మర్చిపోకుండా కామెంట్లో చే చెప్పండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి, thank you so much అందరికీ. మిగిలిపోయిన పేపర్స్ అయితే నేను కొన్ని కొన్నిటికి వాడుకుంటాను, కొన్ని పడేస్తాను. Thank you అందరికీ, బాయ్.